ఇప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము మన సిఆర్పీలు తర్వాత ఫార్మర్ సైంటిస్ట్ మెంటార్స్ దగ్గరికి వెళ్ళాం. కరెక్టేనా మీది ఏ రకమైన ఘనజీవామృతం ద్రవజీవామృతం వాడకుండానే మీకు దిగుబడి వస్తుందా? ఇది మాకు ముందు జ్ఞానోదయం కలిగిండేది శ్రీనివాసరెడ్డి పొలంలోనే, అరటి తోటలో. వారు నీతి ఆయోగ్ నుంచి వచ్చారు సైంటిస్టులు. ఆయన అరటి తోట చూసినాక ఇంకా వారి దగ్గర ఇంకేమీ ప్రశ్నలు లేవు. ఎందుకంటే మీకు తెలుసు మన సైంటిస్టులు ఏమంటారు, మన హార్టికల్చర్ యూనివర్సిటీ వారు అరటికి చాలా బలం పెట్టాలని. పది బస్తాలు పెడతారా బలం అరటికి రసాయన రైతులు? గుంటూరుకు వచ్చి మన ప్రకృతి వ్యవసాయ రైతు పొలం చూసిన తర్వాత వారు నాలుగేళ్ళ నుంచి ఘనజీవామృతం వాడటం లేదు, ద్రవజీవామృతం వాడటం లేదు. సో మేము మా మెంటార్స్ని అడిగాం, మీలో కూడా ఎవరు ఉన్నారు అట్లా అని. అప్పుడు చెప్పారు, నేను గుంటూరు నేను ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో మా మన మెంటార్స్ మీటింగ్ వెళ్ళినప్పుడు ఒకరు చెప్పారు, అవునండి నేను వాడటం లేదు, దిగుబడి దిగుబడి పెరుగుతూనే ఉంది, నాకు ఖర్చులు కూడా లేవు, కలుపు తగ్గిపోయింది. సో అది ఒకరిద్దరు చెప్తున్నారని ఒక వంద మంది పొలాలు సర్వే చేశాం అన్ని జిల్లాల్లో. ఇది మా నూట ఇరవై ఏడు మంది మెంటార్సు, కొంతమంది ఫస్ట్ ఇయర్ పిఎండిఎస్లో ఉన్నారు, కొంతమంది సెకండ్ ఇయర్లో ఉన్నారు, third year, fourth year, fifth year, sixth year. Sixth year చాలా తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే మన పిఎండిఎస్ స్టార్ట్ అయింది ఇరవై ఇరవైలో. ఇది ముందు వారు ఆరో సంవత్సరం వచ్చిన రైతులు ఏం చెప్పారు, మాకు కలుపు బాగా తగ్గింది, కలుపుకి అయ్యే ఖర్చు తగ్గింది, కూలీలు తగ్గారు, తర్వాత కలుపు రకాలు కూడా తగ్గాయి. సో ఇది మొదటి ఫైండింగ్. అంటే మనము three sixty five days green cover సక్రమంగా చేస్తే మన భూమి స్వభావం మారి కలుపు సమస్య వానిష్ అవుతుంది, బాగా తగ్గిపోతుంది. ఇది వాళ్ళ ఎంతమంది కూలీలు వాడేవారు, ఒక ముప్పై మంది నుంచి ఇప్పుడు పది కంటే తక్కువ వచ్చారు కూలీలు వారికి. మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కుప్పం వెళ్ళినప్పుడు ఆ రైతు చెప్తున్నారు, ఎక్కువ కూలీలు వాడేవాడిని, ఇప్పుడు నేను మా కుటుంబ సభ్యులతోనే సరిపోతూ ఉంది, మాకు బయట నుంచి కూలీలు పెట్టాల్సిన అవసరం కూడా లేదని చెప్పారు. సో ఇది ఫలితం మాకు మన ఐదు ఆరు సంవత్సరాల నుంచి. చీడపీడల ఉధృతి ఫస్ట్ ఇయర్ చేస్తే ఎక్కువ ఉంది, ఇప్పుడు ఆరో సంవత్సరంలో చీడపీడల ఉధృతి బాగా తగ్గింది, ఖర్చు తగ్గింది, కషాయాల వాడకము తగ్గింది. ఎంతమంది కూలీలు ఎంతమందిని వాడారో అది బాగా తగ్గించండి. ఇది ఇంకా ముఖ్యమైన అంశం. మొక్కకి ఏ రకమైన రోగాలు లేవు, బ్లాస్ట్ అని ఇలాంటివి ఏం లేవు, దాని మీద కూడా ఖర్చు తగ్గింది. స్ప్రే కూడా చేయటం లేదన్నారు, ఇప్పుడు వారికి ఏమీ స్ప్రే చేయాల్సిన అవసరం లేదు.
సో చీడపీడలు లేవు, ఏ రకమైన జబ్బులు లేవు మొక్కకి. ఇది నీటి వినియోగం, ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా తగ్గింది. సో ప్రతి వారం పెట్టాల్సినది ఇప్పుడు రెండు వారాలకు ఒకసారి పెడుతున్నారు నీళ్లు, మూడు వారాలకు ఒకసారి పెడుతున్నారు. ఇది ఘనజీవామృతం. వాళ్ళు సగానికి వచ్చారు, సగం అంటే తక్కువ, నాలుగు వందల నలభై కేజీల నుంచి నూట ఇరవై కేజీలకు వచ్చారు. కొంతమంది అయితే మానేశారు. ఖర్చు తగ్గింది, ఎన్నిసార్లు అప్లై చేశారు అది కూడా తగ్గింది. ఎంతమంది కూలీలు పనిచేయాలనేది బాగా తగ్గింది. ఇక్కడ ఒకరే. ద్రవజీవామృతం ఇది కూడా దాదాపు ఎనభై శాతం తగ్గింది, ఖర్చు తగ్గింది వీళ్ళకు. అది దిగుబడి పెరుగుతూ వస్తుంది. అదేవిధంగా అంతర పంటలు పెట్టుకోవడం వల్ల అంతర పంటల ఆదాయం పెరుగుతూ ఉంది. ఇది వారికి నికర ఆదాయము డబుల్ అయింది, రెండంతలు అయింది. Three sixty five days green cover వల్ల, మినిమల్ టిలేజ్ వల్ల భూమి దున్నాల్సిన పని లేదు, కలుపు తీసే పని లేదు, ఘన ద్రవ వాడాల్సిన పని లేదు, కషాయాలు వాడాల్సిన పని లేదు. నిరంతరము విత్తనం పెట్టడము, పంట తీసుకోవడం ఆ టైంకి. సో ఇది ప్రకృతి వ్యవసాయంలో ఉన్న అన్ని సూత్రాలు పాటిస్తే వచ్చే ఫలితాలు. ఇది కూడా ఏదో పుస్తకాల ఫలితాలు కాదు, మీ దగ్గర నుంచి వచ్చిన ఫలితాలు తిరిగి మీకు చెప్తున్నాను. మేం చూసిండేది ఇవన్నీ ఒక నాలుగో సంవత్సరంలో ఈ మార్పులు వస్తున్నాయి. ఇంకా బాగా చేస్తే మూడో సంవత్సరం నుంచే మార్పులు రావచ్చని మా అంచనా. సో దాని మీద మేము రీసెర్చ్ చేస్తున్నాము. ఇది వివిధ శాస్త్రవేత్తలు మనకు ఎవరైతే మనతో పాటు పనిచేస్తున్నారో ఇతర దేశాల నుంచి, వాల్టర్ యనా గారు కావచ్చు, యూనివర్సిటీ ఆఫ్ రెడింగ్ అని, తర్వాత Potsdam Institute of Climate Change, ఇవన్నీ కూడా ప్రపంచంలో ప్రసిద్ధి గల సంస్థలు. ఇవన్నీ వారందరూ మనతో పాటు రీసెర్చ్ చేస్తున్నారు. ఈ సంవత్సరము మన అగ్రికల్చర్ యూనివర్సిటీ, హార్టికల్చర్ యూనివర్సిటీ, తర్వాత ఐసిఆర్ సంస్థ వారిని కూడా మనం మన పంటల మీద రీసెర్చ్ చేయమన్నాము. కానీ ఒక్కటి చెప్పాము, మీ యూనివర్సిటీలో రీసెర్చ్ కాదు నాకు కావాల్సిండేది, రైతు పొలాల్లో రీసెర్చ్ చేయండి అన్నాం. అట్లా చేస్తేనే మేము మీకు నిధులు కేటాయిస్తామని వారు ఒప్పుకున్నారు. ఆ రీసెర్చ్ స్టార్ట్ అవుతుంది, మన రైతుల పొలాల్లోనే రీసెర్చ్ చేయటం జరుగుతుంది. ఇది రీసెర్చ్ పబ్లికేషన్స్, ఇతర ఇంటర్నేషనల్ పబ్లికేషన్స్ అంటే ఇన్ని సంస్థలు రీసెర్చ్ చేశాయి కదా, వారి ఫైండింగ్స్ అనేది పబ్లిష్ చేస్తారు. ఇది మనము ఇతర రాష్ట్రాలకి మనం సాయం చేస్తున్నాం. ఇప్పుడు మన రైతులు సిఆర్పీలుగా ఇక్కడే కాదు ఉండేది, ఇన్ని రాష్ట్రాల్లో ఉన్నారు. ఇంకా కొన్ని యాడ్ అవుతున్నాయి. ఇప్పుడు బెంగాల్ ఒకటి యాడ్ అయింది, బీహార్, ఇంకా రెండు రాష్ట్రాలు నేను దీంట్లో యాడ్ చేయాలా. ఇన్ని దేశాల నుంచి మన దగ్గరికి వచ్చారు, యాభై ఐదు దేశాల నుంచి వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం జాంబియా, ఇండోనేషియాలో మన సిఆర్పీలు ఉన్నారు. త్వరలో ఏప్రిల్ నెలలో కొంతమంది శ్రీలంక వెళ్తారు.
ఇంకా ఒక ఏడు దేశాలు, మెక్సికో, బ్రాజిల్, ఈజిప్ట్, టాంజానియా, ఈ ఇంకా ఏడు దేశాల నుంచి ఒక అగ్రిమెంట్ సైన్ అవుతుంది మాకు ఈ సంవత్సరంలో. సో ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయంలో ఇంత మంచి ఫలితాలు ఇంత తక్కువ సమయంలో వస్తున్నాయని ఆసక్తి చూపిస్తున్నారు. సో ఒకటే, మనము మన పది లక్షల మంది రైతుల దగ్గరికి వెళ్ళాము ఇప్పుడు. సో ఇంకా మన రాష్ట్రంలోనే అరవై లక్షల మంది రైతుల దగ్గరికి వెళ్ళాలి. భారతదేశంలో పన్నెండు కోట్ల మంది రైతులు ఉన్నారు. సో పన్నెండు కోట్ల మంది రైతులు అంటే దాదాపు పన్నెండు లక్షల సిఆర్పీలు అవసరం ఉంటుంది. ప్రపంచంలో యాభై ఐదు కోట్ల రైతులు ఉన్నారు. సో మీరు ఎంత బాగా తయారవుతారో మీ ప్రతిభని ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకి తీసుకెళ్లే ఇది గొప్ప అవకాశము. అంటే మీకు లాభం చేకూరుతుందనే కాదు, అక్కడ రైతులకు ఇప్పుడు జాంబియాలో అయితే ఎంత సంతోషంగా ఉన్నారంటే వారికి చాలా మంచి ఫలితాలు మొదటి సంవత్సరంలోనే వారు చూడగలుగుతున్నారు. అదేవిధంగా ఇండోనేషియాలో కూడా. ఇప్పుడు ఇవన్నీ ఒక ఎత్తు అవుతే, సైన్స్ అనేది యూనివర్సిటీలు ఊరికే కాలేజీలో చదువుకున్న వాళ్ళే కాదు, మన రైతులు సైంటిస్టులు, అసలైన శాస్త్రవేత్తలు రైతులని నా నమ్మకం. సో దానికి అనుగుణంగా మనకు ఇండో జర్మన్ గ్లోబల్ అకాడమీ అని ఏర్పాటు చేసుకున్నాం మనము దాదాపు మూడేళ్ల కిందట. సో గత రెండు సంవత్సరాల నుంచి రైతు శాస్త్రవేత్తల కోర్స్ స్టార్ట్ చేశాం. సో ప్రస్తుతం ఒక వెయ్యి మంది అంటే మెంటార్సు, ఫార్మర్ సైంటిస్ట్ కలిసి ఒక నాలుగేండ్ల కోర్స్ ఇది. వారికి బీఎస్సీ న్యాచురల్ ఫార్మింగ్ డిగ్రీ వస్తుంది వారికి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ వారి పొలంలో ఏ గ్రేడ్ మోడల్ వేసుకొని, ఏటీఎం మోడల్ వేసుకొని నెలకు ఇరవై ఐదు వేలు సంపాదించాలి. అప్పుడు కోర్సులో కంటిన్యూ అవుతారు. వారికి రెండేళ్ల టైం ఇచ్చాం. సో ఇది డెబ్బై ఐదు శాతం సమయము వారి పొలంలోనే వెచ్చించాలి వారు. ఒక ఇరవై ఐదు శాతము క్లాస్ రూమ్ సెషన్స్ ఉంటాయి. అంటే ప్రతి నెల ఒక వారం రోజులు వారికి క్లాస్ రూమ్ ట్రైనింగ్ ఉంటుంది. మిగతా మూడు వారాలు వారి ఊర్లోనే వారు ఉంటారు. వారి పొలాన్ని ముందు ఏ గ్రేడ్ మోడల్గా మార్చుకొని తర్వాత రీసెర్చ్ చేస్తారు. ప్రకృతి వ్యవసాయం పొలం ఎలా ఉంది, పక్కనే రసాయన పొలం ఎలా ఉంది, దాంట్లో ఏమి డిఫరెన్సెస్ ఉన్నాయి, చీడపీడల సంఖ్య, కలుపు, దిగుబడి ఎలా వస్తుంది, నీటి సంరక్షణ, ఇవన్నీ ఏదైతే రైతుకు ప్రధానమైన అంశాలు ఉన్నాయో వాటిని వారు మెజర్ చేస్తారు. మూడోది, రైతుల సిఆర్పీలు ఎవరైతే ఉన్నారో వారికి టెక్నికల్ నాలెడ్జ్ ఇస్తారు. తర్వాత కొత్త రైతుల్ని ఆ ఊర్లో ఏ గ్రేడ్ మోడల్ రైతులుగా మార్చడానికి ట్రైనింగ్ ఇస్తారు. దాని భాగంగా ప్రతి నెల సైన్స్ డే అని పెడుతున్నారు మన రైతు సేవా కేంద్రాల్లో కానీ వారి పొలంలో కానీ. రైతులందరూ వచ్చి చూస్తున్నారు. ఆమె దాంట్లో ఉన్న శాస్త్రీయత ఏమిటనేది వారికి తెలియజేస్తుంది, వారి ప్రశ్నలకి జవాబులు ఇస్తున్నారు. తర్వాత ముఖ్యంగా మొత్తం గ్రామము, ఎందుకంటే మీకు చెప్పాను ఎమర్జెన్సీలో ఉన్నామని, మొత్తం గ్రామము ఈ ప్రమాదం నుంచి ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ప్రతి రైతు ఏమి చేయాలా అనేది ఒక గ్రామ ప్రణాళిక. ఒకరు చేస్తే సరిపోదు, గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా ఈ ప్రణాళిక అమలు చేస్తే మనల్ని మనం కాపాడుకోవడానికి ఇది. ఆ తర్వాత మన రైతు శాస్త్రవేత్తలు పరీక్షలు రాయాల, పరీక్షలు రాస్తే మార్కులు వస్తాయి వారికి. ఇది మనకు మన పోర్చుగల్లో మనకు చాలా గొప్ప అవార్డు వచ్చింది ఇరవై ఇరవై నాలుగులో, అంతర్జాతీయ అవార్డు ఇది. దాదాపు దీని విలువ తొమ్మిది కోట్లు. ఒక ముగ్గురు జాయింట్ విన్నర్స్ ఉన్నారు కాబట్టి మనకు ఒక భాగము మనము సో వారికి ప్రజెంట్ ఇచ్చేది మన సిఆర్పి వెళ్ళారు అక్కడికి. సో ఎంగెలా మర్కల్ అని ఆమె జర్మనీ ఛాన్సలర్గా ఉన్నారు, వారు ఈ అవార్డు ఇచ్చారు. సో లాస్ట్ చెప్పేది ఏంటంటే, మామూలు సైన్స్ ఏదైతే ఉందో ఆర్ మన పూర్వీకులు నమ్మిన అంశాలకి ప్రకృతి వ్యవసాయంలో ఉన్న ప్రధాన వ్యత్యాసము మీకు ముందు చెప్పాను. ఇవన్నీ ఒక సమరీ. సో ముందు మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము, మొక్కలు భూమికి ఆహారం ఇస్తున్నాయి. ఇదేదో మనం బలం ఇస్తున్నామనే ఆ భ్రమలో ఉండకూడదు. మొక్కలు భూమికి ఆహారం ఇస్తాయి, ఎందుకు ఇస్తాయి అనేది మీకు అర్థమవుతుంది. తర్వాత పంట వైవిధ్యత చాలా ముఖ్యం, ఏక పంట విధానం ఉండకూడదు. సో మూడు వందల అరవై ఐదు రోజులు పంట వైవిధ్యతతో మన భూమిని కప్పి ఉంచాలి. అది మన ప్రకృతి వ్యవసాయ ప్రధాన లెర్నింగ్ మీకు. తర్వాత మట్టి, మట్టి కొట్టుకొని పోతున్నాం అని చెప్పాం కదా. సో మట్టి తయారు కావడానికి ఎంత సమయం పడుతుంది? సో ఇన్నాళ్ళు శాస్త్రవేత్తలు ఏమనుకున్నారంటే ఐదు వందల నుంచి వెయ్యి సంవత్సరాలు పడుతుంది ఒక ఇంచు మట్టి తయారు కావాలంటే.
బట్ అది కరెక్ట్ కాదు. మన ప్రకృతి వ్యవసాయ మార్గంలో మనం సాయిల్ కర్బనం భూమిలో ఉంచే విధంగా మనం ఎప్పుడైతే ఏర్పాటు చేస్తున్నామో ఈ మట్టి కూడా ఒక పది ఇరవై సంవత్సరాల్లోనే మనము సాయిల్ బిల్డప్ చేయొచ్చు. సో ఒక ఎమర్జెన్సీ నుంచి మనం తప్పించుకోవడానికి మార్గము ప్రకృతి వ్యవసాయమే. తర్వాత సూక్ష్మజీవుల ప్రాధాన్యత అనేది మనము మన ప్రకృతి వ్యవసాయం సైన్స్ ద్వారా అర్థం చేసుకుంటున్నాము. మట్టిలో ప్రధాన పాత్ర ఈ మొత్తం ప్రక్రియకి సూక్ష్మజీవులే అని. ఇప్పుడు ఈ మట్టి కూడా ఎల్లప్పటి నుంచి లేదు మట్టి. ఈ మన భూమి, ప్లానెట్ ఎర్త్, భూమి అంటే సముద్రాలు కూడా కలిసి మన ప్లానెట్, ఇది నాలుగు వందల అరవై కోట్ల సంవత్సరాల కింద పుట్టింది. మొట్టమొదటి జీవాణు అనేది బ్యాక్టీరియా. మూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల క్రిందట అది సంభవించింది. ఎక్కడ? సముద్రంలో. మన ల్యాండ్ మాస్, మనం ఎక్కడైతే కూర్చున్నామో మట్టి లేదు, ఇవన్నీ రాళ్లే. భూమి మీద భూమి మీద మొట్టమొదటిసారి లైఫ్ ఆన్ ల్యాండ్ మాస్ ఇది ప్రారంభమైండేది ఒక నలభై నాలుగు కోట్ల సంవత్సరాల కిందటే. సముద్రాల్లో మూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల నుంచి ప్రాణం ఉంటే భూమి మీద ఇది నలభై నాలుగు కోట్ల సంవత్సరాల కిందటే. అప్పుడు మట్టి లేదంతా రాళ్లే. ఈ రాళ్లను కరిగించి మట్టి చేసిండేది బ్యాక్టీరియా, ఫంగై, లైకెన్స్ అంటారు. ఈ రెండు, ఈ ఆల్గీ మన ఫంగై కలయికను లైకెన్స్ అంటారు. సో ఆల్గీ, ఇప్పుడు మీరు అజోలా అంటారు కదా, నాచు. సో ఇవన్నీ రాళ్లను కరిగించి మట్టి తయారు చేశాయి. ఒక పన్నెండు కోట్ల సంవత్సరాల కిందట మనం ఏదైతే మొక్కలు చూస్తున్నామో యాంజియోస్పర్మ్స్ అంటారు. అంటే పూలు, పూల నుంచి పండ్లు గింజలు వచ్చే మొక్కల్ని యాంజియోస్పర్మ్స్ అంటారు. ఇవి ఒక పన్నెండు కోట్ల సంవత్సరాల కిందట వచ్చాయి. సూక్ష్మజీవులు మూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల కిందట ఉన్నాయి. భూమి మీదకి అవి నలభై నాలుగు కోట్ల సంవత్సరాల కిందట వచ్చాయి. మొక్కలు పన్నెండు కోట్ల సంవత్సరాల కిందట వచ్చాయి. అదే సమయము మన నాలుగు కాళ్ల మీద హుఫ్డ్ యానిమల్స్ అంటారు, మన ఆవులు, గేదెలు, జింకలు.
మన క్యామెల్స్, రెయిన్డియర్, ఇది హూఫ్డ్ యానిమల్స్ అంటారు. ఇవి గడ్డి ఒకేసారి వచ్చాయి పన్నెండు కోట్ల సంవత్సరాల కిందట. మనుషులు ఎప్పటి నుంచి వచ్చారు? ఒక రెండు లక్షల సంవత్సరాల కిందటే. రెండు లక్షల సంవత్సరాల కిందట వచ్చి వ్యవసాయం ప్రారంభమైనది పదివేల సంవత్సరాల కిందటే. అంతవరకు అడవుల్లో ఏం దొరికితే అది తినడమే, పండ్లు, దుంపలు, లేకపోతే వేటాడడము ఆర్ చేపలు పట్టడము, అంతే మన పని. సో పదివేల సంవత్సరాల క్రిందట వ్యవసాయం ప్రారంభమైంది. ఈ అడవులు నరకడము, ఎడారిగా మార్చడము పదివేల సంవత్సరాల నుంచి ప్రారంభమైంది. ఒక రెండు వందల సంవత్సరాల నుంచి జనాభా పెరిగి భూమి మీద ఒత్తిడి పెరిగింది. దాంతోపాటు ఒక ఎనభై ఏళ్ల కిందట ఈ విష వ్యవసాయం వచ్చింది. ఇది మన చరిత్ర. సో అందుకు ఇన్ని వేల సంవత్సరాల నుంచి మనం నష్టం చేయించి వెంటనే అది రిపేర్ రిపేర్ అవుతుందని మీరు ప్రశ్న వేస్తున్నారు. అది సమయం పడుతుంది, పదివేల సంవత్సరాలు పట్టదు, తక్కువ టైం పడుతుంది. అంటే ఒక సంవత్సరంలో కాదు పని పూర్తి. సో మట్టి ఏర్పడ్డానికి ప్రకృతి వ్యవసాయం కన్నా మంచి మార్గం లేదు.